మిగిలితే appellate authority government of India. Government of ఇండియాలో కూడా పరిష్కారం కాకపోతే కోర్టులు ఉండనే ఉన్నాయి. సో వివిధ వేదికలను ఇరు రాష్ట్రాల సమస్యల్ని పరిష్కరించడానికి, పక్క రాష్ట్రం అభివృద్ధి చెందితే మేము అసూయ పడేది లేదు, మా రాష్ట్ర అభివృద్ధి కోసం మేము అలసత్వం ప్రదర్శించేది లేదు, మా రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తాం. నేను మొన్న చెప్పినా నేడు చెప్తున్నా, రోజుకు 18 గంటలు మేము కష్టపడతాము, తెలంగాణ పునర్నిర్మాణాన్ని చేస్తాము, తెలంగాణకు ఒక మంచి రోల్ మోడల్ స్టేట్గా తీర్చిదిద్దుతాము, దానికోసం మేము నిరంతరం పనిచేస్తాం.
మీరు 18 గంటలు పనిచేస్తా అనేదాన్ని కూడా తప్పుపడుతున్నారు.
ఢిల్లీలో తెలంగాణ భవన్ పరిస్థితి ఏంటి? ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారా?
ఇంకా చేయాలి. ఇప్పుడైతే ప్రాపర్టీ ఆస్తి పంపకాలు జరిగిపోయినాయి. ఇక ఇప్పుడు మొన్నటి వరకు ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు నిర్మాణాలు ఎట్లా, నిర్వహణ ఎట్లా, ఏ విధంగా ముందుకెళ్ళాలనేది చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
మీరు 18 గంటలు పనిచేస్తా అనేదాన్ని కూడా విమర్శలు చేస్తా ఉన్నారు.
చేసుకొని ఎవని ఇష్టం వాంది, ఎవడొద్దంటాడు? ఎవడన్నా తల కిందికి పెట్టి చేతుల మీద నడుస్తా అన్నాడు అనుకో, నేనేం చేస్తా? ఎవరికైనా పిచ్చి ఉందనుకో, ఎవడన్నా అంగిప్పుకొని తిరుగుతా అన్నాడు అనుకో, అంగిప్పుకొని తిరిగితే మంచిది కాదురా, తొడుకొని తిరిగి అంటాం. లేదు ఇట్లా అంటే పోరా నీ కర్మ అంటాం. 18 గంటలు నా రాష్ట్రం కోసం పనిచేస్తా అంటే ఎవరికి ఏడో నొప్పి అయింది, ఏం సమస్య? నాకు ఫామ్ హౌస్ లేవు, నాకు ఫామ్ హౌస్ ఉన్నా నాకు ఫామ్ హౌస్లో పండుకునే అలవాటు లేదు, కాబట్టి ప్రజలలో ఉంటా పనిచేస్తా అంటున్నా నేను. ఎవరికైనా ఏమన్నా నొప్పి అవుతుందా?
విద్యుత్ కొనుగోళ్ల విషయంలో కేసీఆర్ లేఖ రాసినట్టు.
రాసింది అది కమిషన్కు సంబంధించిన చైర్మన్ గారు వారి మధ్యలో జరుగుతుంది. అది కమిషన్ చైర్మన్ గారే జవాబిస్తారు. విద్యుత్తు మీద విచారణ కమిషన్ మేము ప్రతిపాదించలేదు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో విద్యుత్తు కొనుగోలు కానీ విద్యుత్తు నిర్మాణం, సంస్థల నిర్మాణం, యాదాద్రి భద్రాద్రి నిర్మాణానికి సంబంధించి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు శాసనసభ